Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు మూడు రకాల పిండితో టేస్టీ టేస్టీగా గారెలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూస్తారండి, మీరు కూడా నేర్చుకుందరు. కానీ ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు గోధుమ పిండి, సగం కప్పు బియ్యం పిండి, కొంచెం రవ్వ, కొంచెం మంచి నువ్వులు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కలమాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ మూడు పిండిలు కలుపుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. ఈ రవ్వ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయాలి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి, చిన్న కప్పుతో సగం కప్పు అనుకోండి. కొంచెం రవ్వ రెండు స్పూన్లు, కొంచెం నువ్వులు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, కారం అండి ఒక చిటికెడు, ఒక చిటికెడు సాల్ట్ అండి, ఒక చిటికెడు పసుపు అండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనము మంచిగా గట్టిగా చపాతీ పిండిలా తడుపుకోవాలండి. ఈ గారెలు చికెన్లకు కానీ మటన్లకు కానీ మనము ఉట్టిగా టైంపాస్కు తినాలనుకున్నా కానీ చాలా బాగా టేస్ట్ ఉంటాయండి. ఎందుకంటే అన్ని పిండిలు కలుపుకుంటాం కదా, మళ్ళీ నువ్వులు రవ్వ వేసుకుంటాం కదా. ఇంకా మీరు ఏమైనా వేసుకోవచ్చండి. మీరు పల్లీలు కానీ శనగపప్పు కానీ మీకు ఇష్టం ఉంటే ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ వాటర్ మాత్రం ఇట్లా చూసుకుంటా కొన్ని కొన్ని వేసుకుంటే కలుపుకోవాలి. దీన్ని బట్టి మీరు ఎంత పిండి అయినా చేసుకోవచ్చు. మనం చపాతి ముద్ద ఏ మాదిరిగా కలుపుకుంటామో ఆ మాదిరిగా. జర డిస్టర్బ్ అవుతుందండి, వినాయకులు తీస్తున్నారు కదా, ఏమనుకోకండి. కొంచెం కలమాకు, కొంచెం కొత్తిమీర అండి. చూడండి, అన్ని గారెల కంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. పిండి మాత్రము ఏ మాత్రం మెత్త వేసుకోకుండా ఇట్లా వేసుకుంటే మీకు గారెలు చాలా బాగా వస్తాయి. మెత్త వేసుకోరనుకో ఇట్లా చేతులతో కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా మాత్రం ముద్దలాగా కలుపుకోవాలండి పిండి.
అది లాస్ట్లో వేస్తే ఏమవుతుందంటే కలమ్మ కొత్తిమీర ఇట్లా మంచిగా పైనుండి అది ఫ్రై అయితే మనకు తినేటప్పుడు టేస్ట్గా అనిపిస్తుంది కాబట్టి లాస్ట్లో వేసినండి. మీకు ఇష్టం లేదంటే వేసుకోకండి. చూడండి ఇట్లా ఉండాలి. మనం ఉండగట్టుకుంటే ఇట్లా మంచిగా ఇట్లా రావాలి. మనం ఈ ఉండను రౌండ్ షేప్లో చేసి గారెలాగా వేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా ఇట్లా కట్టుకోవాలండి. మనం ఫస్ట్ కట్టుకొని ఇట్లా ఒక బౌల్ ఆయిల్ పోసుకొని ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా అద్దుకుంటా ఇట్లా కవర్ మీద పెట్టేసి ఇట్లా. మా పక్కనే వినాయకుని తీస్తున్నారండి, అందుకే డిస్టర్బ్ అవుతుంది, ఏమనుకోకండి. చూడండి చూడండి మీరు కూడా ఇలా ఫ్రై చేయండి, ఇట్లా వస్తాయండి. ఇప్పుడు మనం ఇట్లా ఆయిల్ వేసేసుకోవాలి. మనం ఇంకో ట్రై చేద్దామండి. ఇట్లా ఇంకొకటి చూపిస్తున్నాను మీకు. ఇట్లా కవర్ ఆయిల్ పెట్టుకొని ప్లేస్ చేసుకుంటే ఏ కవర్ అయినా సరే అండి, మీరు మంచిది ఒక ఫ్రెష్ కవర్ తీసుకొని మీ దగ్గర ఏ కవర్ ఉంటే ఆ కవర్తోని ఇట్లా చేసేసుకుంటే కట్టమండి. మీరు అప్పుడాల పీట ఉంటే దాంతోటైనా ఒత్తుకోవచ్చండి, పీటతోటైనా మీరు ప్లేస్ చేసుకోవచ్చండి. ఇట్లా ఏ మాత్రం ఇచ్చుకపోవండి, మంచిగా వస్తాయి. చూడండి ఇట్లా వస్తాయి. మనం మంచి ఆయిల్ అద్దుకుంటే ఇట్లా పెట్టుకుంటే మంచిగా వస్తాయండి. తొందరగా మీరు ఎప్పుడన్నా పండుగలాగా చేసుకోవాలనుకున్నప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు, మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా చేసుకుంటే ఏ దానికైనా అండి, మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఫ్రై కానీ దేనికైనా ఇది పెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. పండుగలప్పుడు కానీ ఎప్పుడైనా సరే పూరిలాగా టేస్ట్ ఉంటుంది. పూరి కన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనం అన్నీ కలుపుకున్నాం కదా, పూరి కన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. చూస్తారు కదా, చూడండి ఇట్లా చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇట్లా చేసుకోవాలి. చేసేటప్పుడు చూపించిన కదా, ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఏం చేసేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంటాయండి, మీరు ట్రై చేయండి. అన్ని పిండిలతో ఇట్లా చేసుకోవచ్చు మనం. ఇంకా అన్ని పిండిలతో వేరే వేరే ఉంటాయండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తా. నచ్చినట్టయితే like, share, comment. Like comment కదండి నేను అడిగేది. లైక్ చేయండి, షేర్ చేయండి, మరొకరు చేరుతుంది వీడియో. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇట్లా ఇవితో మటన్ కానీ చికెన్తో కానీ మనం తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. నిదానంగా మీరు స్టవ్ దగ్గర ఉన్నప్పుడు నిదానంగా చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆయిల్ వేడి ఎక్కువ ఉంటుంది కదా, చిట్ట అవకాశం ఉంటుంది. నిదానంగా చేసుకోవచ్చు. మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కాల్చుకోవచ్చు, మనం కొంచెం గట్టిగా కావాలనుకుంటే గట్టిగా కాల్చుకోవచ్చు అండి, మన ఇష్టం అది. కానీ మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. దీన్ని బట్టి మనం ఎన్నైనా వేసుకోవచ్చు అండి. కేజీ పిండి అయినా వేసుకోవచ్చు. అన్ని పిండిలు వేసుకొని మనం అవన్నీ వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ టేస్ట్ ఉంటాయి. కాలుడు కూడా తొందరగా కాలుతాయండి. పూరీలు ఎట్లా తొందరగా కాలుతాయో ఇవి కూడా తొందరగా కాలుతాయి. ఇంకా అచ్చం బియ్యం పిండితో అప్పడాలు ఎలా తయారు చేయాలో కూడా మీకు తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోవచ్చు. నేను చేయలేదు, అది చేస్తాను తర్వాత. అచ్చం బియ్యం పిండితో అప్పడాలు చేసుకోవచ్చు అండి, నీళ్ళు ఉండేటివి. చూడండి అండి గారెలు ఎంత బాగుంటాయండి. ఇగో చూసారు కదా, ఇంత నార ఉండదు, ఏది ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మటన్ కానీ చికెన్ కానీ ఉట్టిగా వేసుకొని తిన్నా కానీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇగో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గారెలు. మీకు తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటాయి. ఈ గారెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, మరొకరికి షేర్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చూసి నా కామెంట్లో తెలియజేయండి. మన వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి.